ओम नमो नारायणाय कर्म निवारण नारा निवारण काल भैरवाय नमो नमः ओम सूर्य अरिस्ते संाते सूर्यपूजा चये सूर्यध्या प्रवक्षा आत्मदोषपीडोप उपशांतये ఓం హ్రాం హ్రీం రౌం సహ సూర్యాయ నమ హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణుల అందరి ఆరోగ్యకారకుడైనటువంటి సూర్య భగవానుడి కాశీజునాలను కోరుకుంటూ మిథున రాశిలో ఏడాది తర్వాత రవి భగవానుడు సంచారం అవ్వడం వలన పదహైదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహారు ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏడాది తర్వాత మిథున రాశిలో రవి సంచారం చేయనప్పుడు అందరికీ నిండు నూరేళ్ల ఆయుర ఆరోగ్యాలను అనారోగ్యం లేకుండా పితృదోషాలు లేకుండా ఆత్మస్థైర్యంతో అన్నింటా విజయం కలిగించేటువంటి మన మనోబలాన్ని మనస్థైర్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ అన్ని గ్రహాలలో అన్ని రాసులలో అందరికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం పదహైదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహారు ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు మధ్యలో పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు కర్కాటక రాశి వారికి ఏడాది తర్వాత రవి భగవానుడు మిథున రాశిలో వ్యయంలో సంచారము చేయడం ఒకవైపు అష్టమస్థాన శని సంచార స్థితి జరుగుతూ ఉన్నప్పుడు వ్యయంలో రవి భగవానుడు ఉండడం వల్ల ఆరోగ్యంలో చికాకులు స్థాన ప్రయాణాల్లో ఆటంకాలు ధనం సమయం రెండు వృధా అవడం హాస్పిటల్స్ కారాగారాలు పోలీస్ శాఖ రక్షణ శాఖ వివాదాలు గొడవలు అశాంతి మిమ్మల్ని ముంచి వేసే ప్రమాదం పొంచి ఉంది ఇలాంటి కాల సమయంలో వీలైనంత వరకు ఆదివారము మంగళవారము శనివారము దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడము అలాగనే మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ అమావాస్య తిథుల ఎందున ప్రశాంతమైన వాతావరణం ఏర్పాటు చేసుకోవడము చిన్న చిన్న విషయాలకు గొడవ పడకుండా ఉంటూ మౌనంగా ఉంటూ వీరైనంతవరకు ప్రతిదాన్ని పాజిటివ్గా తీసుకోండి అద్భుతమైనటువంటి రిజల్ట్స్ మిమ్మల్ని ఆనందానికి ఐశ్వర్యానికి ఆరోగ్యకరానికి స్వాగతం పలకడానికి ఎంతో ఉపయోగపడుతుందని చెప్పి గమనించాలి మిథున రాశిలో రవి భగవానుడు సంచారం చేయనప్పుడు ఇంకనూ స్వామివారి ఆశీస్సులు మనకు అద్భుతమైన విజయాలు ఫలితాలు కలిగించగలగాలి అన్నట్లయితే ప్రతి ఆదివారం పూట ఉదయం ఆరు నుండి ఏడు గంటల వరకు రవిహోర జరుగుతూ ఉంటుంది అలాగా నెలపొడున ఆ సమయంలో కాల సమయంలో ఎలాంటి విధి పాటించాలి అన్నట్లయితే ఎరుపు వస్త్రాలు ధరింపచేయడం గోధుమలతో కూడుకున్న ఆహారాన్ని భుజించడం ఆవులకు కుక్కలకు సాధు సంతులకు గోధుమ రొట్టెలను దానం చేయడం వల్ల మంచి ఫలితం కలుగుతుందని చెప్పి గమనించాలి అలాగనే ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర పాత్ర అంటారు ఇక్కడ రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులను వేయడం జరుగుతుంది ఈ యొక్క పాత్రను మనం ఇంట్లో ఉంచుకొని ఎలాంటి విజయ విధానాలు పాటించాలో సంపూర్ణంగా తెలుసుకుందాం ఇలా ఒక్కసారి శబ్దం చేయగానే ఊ అనేటువంటి శబ్దం రావడం ప్రారంభిస్తుంది ఒకసారి ఈ ఓంకార శబ్దం వలన మనిషి శరీరంలో ఉండబడినటువంటి షట్ చక్రాలు వికసింపచేయడం మనశ్శాంతి కలుగుతుంది అలాగనే ప్రతిరోజు సూర్య నమస్కారం సూర్య ఆసనాలు వేయడం వలన ఆయుర్ కలుగుతాయి ఈ యొక్క పాత్రను ఇంట్లో ఉంచుకోవడం వలన సకల దుశ్చగ్రహాలు తొలగిపోయి అనారోగ్యం తొలగి ఆరోగ్యం కలిగి మనం అనుకుంటున్న అన్ని పనులలో విజయం సాధించడం జరుగుతుంది అలాగా ఈ యొక్క కంచు పాత్ర అంటే అక్షయ పాత్ర ఒక పిరమిడు డాలరు కంకణము మీకోసం ప్రత్యేకంగా ఆరోగ్యకారకుడైనటువంటి సూర్యుడితో కూడుకున్న కాళభైరవ హోమాన్ని చేయించడం మీ పేరుపైన సౌభాగ్య ముడుపును కట్టడం కూష్మాణ దీపాన్ని ఏర్పాటు చేయడం అలాగే కాలభైరవ హోమము మీకోసం ప్రత్యేకంగా చేయించి వాట్సప్ కాల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారంగా చూపించి ఈ యొక్క ప్రసాదాన్ని మీకు అందజేయడం జరుగుతుంది అలాగే ఉదయం ఒక పన్నెండు సార్లు సాయంత్రం ఒక పన్నెండు సార్లు ఈ యొక్క అక్షయ పాత్రను సేవ చేయడం వలన గృహంలో లక్ష్మీదేవి గళ్ళు గల్లు పనడం నరదృష్టి శత్రు ప్రభావాలు అలాగే తంత్ర ప్రయోగాలు తాంత్రిక ప్రయోగాలు దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి అలాగనే విద్యార్థిని విద్యార్థులకు విద్యా ఆకర్షణ ఉద్యోగస్తులకు ఉద్యోగం ఆకర్షణ వివాహం కాని వారికి వివాహం ఆకర్షణ అవ్వడము వ్యాపారము విదేశీయానము కోర్టు సమస్యలు తంత్ర ప్రయోగాలు తాంత్రిక ప్రయోగాలు దోషం తొలగిపోవడము గృహాలు భూములు క్రయ విక్రయాలు యోగదాయకం అని చెప్పి గమనించగలగాలి మనమందరము కూడా కాళభైరవ స్వామిని స్మరణ చేద్దాం అక్షయ పాత్ర ఇంట్లో ఉంచుకుందాం ఐశ్వర్యానికి స్వాగతం పలుకుతాం అలాగనే మన వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి మీరు వాట్సప్లో పంపించగలిగినట్లయితే పూర్తి వంద సంవత్సరముల జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉంటున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ అలాగనే కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియచేస్తూ గవళ ద్వారా జ్యోతిష్యం చెప్పబడడం జరుగుతుంది మన యొక్క దేవాలయంలో డేట్ లేనటువంటి వారికి ఉండబడినటువంటి వారికి జ్యోతిష్యం చెప్పించుకున్నటువంటి వారికి మన యొక్క దేవాలయంలో అష్టమి పూర్ణిమ బహుళాష్టమి అమావాస్య సందర్భంగా కాళభైరవ హోమం చేయడం జరుగుతుంది అప్పుడు మీకు మీ గోత్రనామాలపైన స్వామివారికి అర్చన కూష్పాండ దీపము కాళభైరవ హోమం చేయించి మీకు వీడియో కాల్ ప్రత్యక్ష ప్రసారంగా చూపించడం జరుగుతుంది కనుక మనం అందరము కూడా కాళ్ళభైరస్ వారిని స్మరిద్దాం ధ్యానిద్దాం కష్టాలకు స్వస్తి పలుకుదాం సంచిత కర్మ ప్రారంభ కర్మ ఆగమిక కర్మలను నివారించుకుందాం అని చెప్పి గమనించాలి అలాగనే మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టినట్టయితే వారి యొక్క ఆ రోజు ఆ తిథి వారము నక్షత్ర ప్రకారంగా ఎలాంటి జన్మనామం పెట్టుకోవాలో తెలియజేయడం జరుగుతుంది మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా జాతకంలో ఎలాంటి యోగాలున్నాయి ఎలాంటి దోషాలున్నాయి వివాహం ఎప్పుడవుతుందో కూడా సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగనే వచ్చేటువంటి వధువు కానీ వరుడు యొక్క వీరిద్దరి యొక్క జాతక కలిపిన తర్వాత పాదాలు గణాలు గుణాలు జీవన విధానము సంతాన పరిస్థితి విదేశీయానము ధనయోగము భూయోగము ప్రభుత్వ ఉద్యోగ యోగాలు ఎలా ఉంటున్నాయో కూడా వారిద్దరిని వివాహబద్ధం తదనంతరం ఎలా ఉండబోతుందో కూడా తెలియజేయడం జరుగుతుంది మీ యొక్క అబ్బాయి కానీ అమ్మాయికి కానీ వివాహమైన తదనంతరము ఇద్దరు తరచుగా భేదాభిప్రాయాలుగా పడుతున్నారా గొడవలు పడుతున్నారా చిన్న చిన్న భేదాభిప్రాయాల చేత ఎవరు చెప్పినా వినట్లేదా అలాగే భార్యాభర్తలు తరచుగా అడుచుకోవడం కానీ మనస్పర్ధలు రావడం కానీ ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా ఎవరి పుట్టింటిలో వాళ్ళు ఉంటున్నారా ఎందుకు ఈ సమస్య వస్తుంది వివాహ తదనంతరము కొంతకాలం తర్వాత ఎందుకు అభిప్రాయ భేదాలు వస్తున్నాయి వీరి యొక్క పేరులో కానీ జాతకంలో కానీ గ్రహ గమనాల్లో కానీ ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకొని చిన్న చిన్న చేర్పులు మార్పుల ద్వారా ఆ భార్యాభర్తలు ఇద్దరు పార్వతీ పరమేశ్వరులు ఎలా కలిసి కలిసి ఉంటారో లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి వారు ఎంత అన్యూన్యంగా ఉంటారో బ్రహ్మ సమేత మహా సరస్వతి అమ్మవారు ఎలా ఉంటారో వీరిద్దరు కూడా అలా ఉండేటువంటి ఆధ్యాత్మిక సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగనే మీ యొక్క విద్యార్థిని విద్యార్థులు ఎలాంటి చదువు చదువుకోవాలి ఎలాంటి వృత్తుల్లోకి వెళ్ళాలి ఎలాంటి వ్యాపారాలు చేయాలి వీరికి వ్యాపారం అనుకూలంగా ఉంటుందా లేదా ఎలాంటి ఉద్యోగం చేయాలి అనేటువంటిది కూడా జాతకంలో సవివరంగా సంపూర్ణంగా కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగనే మనము నూతనంగా వాహనాలను కొనుగోలు చేస్తూ ఉంటాం బైక్లు కానీ కార్లు కానీ వేరే పరిస్థితుల ప్రభావంతో మనము మార్చుకోవడం కానీ జరుగుతూ ఉంటుంది మన యొక్క జాతకరీత్యా ఎలాంటి రంగు ఎలాంటి నెంబరు కూడా తెలియచేయడం జరుగుతుంటుంది కనుక మంచి వాహనాలను కొనుగోలు చేసుకుందాం మంచి లక్కీ నెంబర్లను సంపాదిద్దాం వాహన యోగాన్ని కలిగి ఉందామని చెప్పి తెలుసుకుందాం అలాగనే చాలామందికి మీ యొక్క జాతకంలో ఏం జరుగుతుంది జాతకాన్ని నేర్చుకుంటే ఎలా ఉంటుంది కాలభైరవ ఉపాసన ఎలా చేయాలి అష్టమి రోజు ఎలాంటి కూష్మాండా దీపాన్ని పెట్టాలి కాలభైరవ స్వామివారి కాశాలు ఎలా పొద్దాలి అనుకుంటున్న వారందరికీ కూడా మన యొక్క దేవాలయంలో కాళభైరవ మంత్ర ఉపవేశం చేయడం జరుగుతుంది కనుక మనమందరం కూడా కలియుగ కాలంలో నామ ఇతి మంత్రియత అంటే నామాన్ని స్మరించడం వలన కాళభైరవ స్వామివారి స్మరణ చేయడం వలన అష్ట కష్టాలు తొలగి అష్ట ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందని చెప్పి గమనించాలి కనుక మనమందరము కూడా వీలైనంత వరకు కాళభైరస్వాన్ని స్మరణ చేద్దాం దీపం పెట్టుకుందాం సౌభాగ్యముడు కట్టుకుందాం మనిషి మనిషి యొక్క జీవితంలో అద్భుతమైన ఐశ్వర్యాన్ని పొందుదాం అని చెప్పి గమనించాలి అందరికీ భగవానుడు యొక్క ఆశీలు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓ శతమానం భావతి పురుష సతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయ జనాోకా సమస్త సుఖినోర్వ సూర్యనాయణాపణమూ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు అందరికన్నా ముందు మీకు నోటిఫికేషన్ వచ్చి మీ యొక్క వ్యక్తిగత జాతక విషయాలు తెలుసుకోవాలన్నట్టయితే ఘంటసింహాలు ప్రెస్ చేయండి పైన అలానే బటన్ను తెలియచేయండి మీరు ఎవరి అయితే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి ధర్మాన్ని కాపాడి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందగలరు